వద్దు. ఆడియో ఇన్ మల్లిగాని పరంగా మ మల్లిగాని పంగవగలాలన్న వాడు మద్దతు పలుకుతున్నాడు. ఎందుకు మద్దతు పలుకుతానో తెలుసా? వాడు మల్లిగాడు కొండ సురేఖ గారికి ఎందుకు మద్దతు పలుకుతానో తెలుసా? కొండ సురేఖ గారి భర్త మున్నూరు కాపు, మురళీధర్ రావు ఆయన పేరు. పటేళ్ళు కూడా రావులను పెట్టుకుంటారు. పాపం మల్లిగాడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు వానికి ఒక కోటి రూపాయలు సాయం చేసిండు కొండమురళి గారు. పైసలు పట్టించుకోరు కొండమురళి గారు, పైసలు పెంకాసులు లెక్కనే ఇసిరేస్తాడు. ఆయనకు బానిస కావాలి కదా, కాబట్టి గెత్త నాకే బానిసలు ఎక్కుంటాడు వాడు ఏమనుకోని ఒక కోటి రూపాయలు పడేసిండు. ఇక ఆ కోటి రూపాయల మందమన్నా ఇప్పుడు మరి వెనకేసుకు రావాలా, వెనకేసుకు రావద్దా? కాబట్టి మల్లిగాడు వెనకేసుకొస్తాడు, గంతే, ఏం లేదు. మల్లిగాడు వెనకేసుకు రావడానికి ఏంటంటే కారణం గీదే, వాడు గతంలో నిలబడ్డప్పుడు ఎమ్మెల్సీగా కోటి రూపాయలు సాయం చేసిండు. పైగా ఒక కులస్తులు, ఒక కులస్తులు కులపిచ్చిగా మామూలు కులపిచ్చ మల్లిగానికి. వాడు ఎదిగిందేమో మాదిగోళ్ళ మీద, వాని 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 వాడేమో ఇట్లా బూట్ పాలిష్ చేస్తాడు అన్నట్టు. అట్లా మళ్ళీ ఏంటిది మళ్ళీ పెట్టన్న ఆడియో సూపర్. వామ్ము వామ్ము, అట్లా పెడితే తల పోతుంది తమ్ముడు, తల పోతుంది. అది వినడానికే సిగ్గు అనిపిస్తుంది నాకే, అబ్బాయిలమైన మనకే సిగ్గు అనిపిస్తుంది తమ్ముడు. గా గాడి ఎట్లా పెట్టాను.